నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ DZIRE LXi sir. ఇది 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. 2018 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,86,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80 టు 90% వరకు ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంటుంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ కమర్షియల్కు నడిచిన వెహికల్ సార్ ఇదైతే. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. టైర్లు అయితే దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు 90% వరకు ఉన్నాయి అనుకోండి సార్. 1,85,827 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి. 100 మ్యూజిక్ సిస్టమ్ కూడా పెట్టించుకున్నాడు కస్టమర్ అయితే. కంప్లీట్ అయితే సీట్ కవర్లు మాత్రం డ్యామేజ్ అయినాయి సార్, చేంజ్ చేసుకోవాలి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. Maruti Swift Dzire LXi diesel version sir ఇది. లీటర్కు 25 వరకు కూడా మైలేజ్ కూడా ఇస్తుంది సార్ వెహికల్. బంపర్లు ఫ్రంట్ బంపర్ను వెనకాల బంపర్లు అయితే పెయింట్ అయి ఉన్నాయి సార్. పీసులు అయితే ఏవి చేంజ్ కాలేదు. 1,82,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా బండికి ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది సార్ 1 ఇయర్ వరకు. స్టెప్నీ కూడా 30-40% కంటే ఎక్కువ లేదు. స్టెప్నీ కూడా చేంజ్ చేసుకోవాలి కంపల్సరీ. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire LXi sir ఇది. డీజిల్ వర్షన్, 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. 2018 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,86,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సరే. 1,82,000 చిల్లర రీడింగ్ ఉంది. ఈ ఫ్రంట్ ఫెండర్కి ఒక చిన్న డ్యామేజ్ ఉంది సార్. అటు సైడ్ కూడా లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ రెండు సైడ్లు డ్యామేజ్ ఉంది. బంపర్లు అయితే చిన్నగా టచ్అప్ అయితే అయినాయి. ఫ్రంట్ బంపర్కు టచ్అప్ ఉంది, వెనకాల బంపర్ కూడా టచ్అప్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బండికి ఏబిఎస్ కూడా వచ్చింది సార్. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి స్విఫ్ట్ DZIRE LDI sir ఇది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. 2018 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,82,000 చిల్లర రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,60,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. మీరు ఏమైనా లోన్ పోయినా కూడా దాదాపు 3 to 3.5 వరకు లోన్ కూడా వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ కంప్లీట్గా కమర్షియల్ నడిచిన వెహికల్ సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% ఉన్నాయి.
స్టెప్ని 30-40% ఉన్నది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ ఏ పీసు మేజర్గా అయితే డ్యామేజ్ లేదు సార్, కంప్లీట్ ఒరిజినలే ఉన్నది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,60,000 చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. ఇంకా ఫర్దర్ ఇంకేమైనా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే 9885995158 కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.